Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే హైదరాబాదీ స్టైల్లో ఎగ్ దమ్ బిర్యానీ. మరి ఈ రెసిపీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మరి ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. వాటిపై ఉన్న పట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. పెద్ద ఉల్లిగడ్డలు నాలుగు తీసుకొని వాటిని బారుగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటేనే హైదరాబాదీ ఎగ్ దమ్ బిర్యానీ స్టైల్ అయితే వస్తుందండి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని తీసుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మిరియాల పొడి, ఎగ్ మసాలా ఉంటే అది కూడా కొంచెం వేసుకోండి. అలాగే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ ప్యాకెట్లో సగం వేసుకుంటున్నానండి. అలాగే ముందుగానే ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా కొన్ని యాడ్ చేసుకొని మిగిలిన వాటిని పక్కన ఉంచుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో నాలుగు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని వీటన్నిటిని చేతితో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకున్నాక కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని వన్ అవర్ వరకు రెస్ట్ ఇవ్వాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ఇంకో ప్యాన్ తీసుకొని అందులో వాటర్ పోసుకోవాలి. అందులో బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే యాలకులు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కొంచెం వేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేలోపు రైస్ని వాష్ చేసుకుందాం. నేను మూడు గ్లాసులు రైస్ని తీసుకుంటున్నానండి. వీటిని బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకోవాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఈ రైసు వేరే గిన్నెలోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని హై ఫ్లేమ్లో ఐదారు నిమిషాల వరకు ఉడికించాలండి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్నాక అందులో సగం మిశ్రమాన్ని వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కొన్ని వేసుకోవాలి. అలాగే కుక్ చేసుకున్న రైస్ని కూడా సగం వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని పక్కన తీసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రైస్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ని కూడా పైన వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఆరెంజ్ కలర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాల వరకు ఉంచాలి. అంతేనండి, వేడి వేడి హైదరాబాదీ ఎగ్ దమ్ బిర్యానీ రెడీ. మరి దీన్ని పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.